రేపే ఎంతో పవిత్రమైనటువంటి మహాలయ pournami. అదేవిధంగా రేపు అత్యంత అరుదైనటువంటి చంద్రగ్రహణం కూడా. రేపు ఎవరైతే ఒకే ఒక్క రూపాయి కాయను ఒక్క తమలపాకుతో ఈ పరిహారాన్ని చేస్తారో అలాంటి వారు కూటికి లేకపోయినా కోట్లకి అధిపతిగా మారిపోతారు. అంటే అంత గొప్ప గొప్ప అవకాశాలు అనేవి వారి చేతికి చిక్కుతాయి. అంతేకాదు, వారి జీవితంలో కని విని ఎరగని అదృష్టాన్ని చవిచూస్తారు. వారు ఎప్పుడూ కూడా ఊహించని విధంగా, ఊహించని రీతిలో లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. ఈ మహాలయ pournami అనేది పితృపక్షం అంటే ఈ మహాలయ pournami నుండి అంటే 2024 సెప్టెంబర్ 18వ తారీఖు బుధవారం రోజున వచ్చే ఈ మహాలయ pournami, అలానే చంద్రగ్రహణం తరువాత వచ్చిన 15 రోజులను పితృపక్షం అని పిలుస్తూ ఉంటారు. ఈ పితృపక్షంలో ప్రతిరోజు కూడా పవిత్రమైనటువంటిదే. కానీ ఈ 15 రోజుల కాల వ్యవధిలో ఎవరూ కూడా ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. అంటే గృహ ప్రవేశాలు కావచ్చు, చిన్నపిల్లల నామకరణం కావచ్చు, గృహ ప్రవేశాలతో పాటు వివాహాది శుభకార్యాలు కావచ్చు, చిన్నపిల్లలకి చెవులు కుట్టించడం వంటి వాటిని కూడా వాయిదా వేసుకోవాలి. అంటే ఇవి పితృదేవతలకి సంబంధించినటువంటివి. ఈ యొక్క 15 రోజుల పాటు పితృదేవతలను నిత్యం కూడా పూజించాలి. వారి యొక్క ఫోటో ముందు 15 రోజుల పాటు ఈ యొక్క సెప్టెంబర్ 18వ తారీఖు మహాలయ పౌర్ణమితో కూడుకొని మహాలయ అమావాస్య రోజు వరకు కూడా అనునిత్యము వారి ఫోటో ముందు దీపం వెలిగించాలి. అలానే ఈ యొక్క పితృపక్షంలో చేసే దాన ధర్మాలకి అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఈ పితృపక్షంలో ఖచ్చితంగా ఒక్క రూపాయి దానం చేసినా కోట్ల రూపాయలు దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా ఇది జరుగుతుంది. ఎందుకంటే మన భారతీయ ధర్మాల ప్రకారం దాన ధర్మానికి అత్యంత విశిష్టమైనటువంటి స్థానం ఉంది. ఎవరైతే దాన ధర్మాలను ప్రత్యక్ష రోజులలో లేదా మనం ఎప్పుడైతే ఈ యొక్క pournami లేదా పితృదేవతలకు ఇష్టమైనటువంటి ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క మహాలయ pournami రోజుల్లో ఎవరైతే ఒక్క రూపాయి దానం చేసినా లేదా ఒక్కరికైనా కడుపు నిండా అన్నం పెట్టినా ఎంతో పుణ్యం లభిస్తుంది. వారి జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. వారి యొక్క జీవితంలో నుండి దరిద్రాలు, కష్టాలు అనే మాటే ఉండదు, అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే మనకు పితృదోషాలు అనేవి ఉంటాయో ఆ పితృదోషాల వల్ల జీవితంలో ఎన్నో రకాల కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. ముఖ్యంగా ఆర్థిక samasyalu, పిల్లలు చెప్పిన మాట వినరు, చాలా మొండిగా ప్రవర్తిస్తారు. దాంపత్య జీవితంలో కూడా అనేక రకాల samasyalu ఎదురవుతూ ఉంటాయి.
వారు ఎంతగా ఓపిక పట్టినా సరే, ఒకరు ఓపిక పట్టినా ఇంకొకరి తరపున గొడవ వస్తూనే ఉంటుంది. అలా వారి జీవితంలో కూడా సంతోషం, సఖ్యత లేకుండా పోతుంది. కాబట్టి పితృదోషాలను తొలగించుకోవాలి. ఈ పితృదోషాలను తొలగించుకోవటానికే పితృపక్షం అని మనకు పేరు వచ్చింది. ఈ పితృపక్షంలో 15 రోజుల పాటు ఎవరైతే మీ యొక్క పితృదేవతలను పూజిస్తారో అలాంటి వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. పితృదేవతల అనుగ్రహంతో మీ వంశం అనేది అభివృద్ధి చెందుతుంది. అది ధనపరంగాను, పిల్లాపాపల పరంగాను, సంతానం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇలా ఏ రకంగానైనా మీకు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. అలా అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. కనుక మర్చిపోకుండా పితృపక్షంలో పేదవాళ్ళకి దాన ధర్మాలు చేయాలి. మనకు ఎంత డబ్బు, ఎంత బంగారం ఉన్నా, ఎంత భక్తి శ్రద్ధతో పూజించినా రాని పుణ్యం అనేది కేవలం దాన ధర్మాలతో వస్తుంది అని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, బంగారం వెండి అంటే కర్ణుడు అనే ఒక అతను ఉండేవాడు. అయితే కర్ణుడు ఎప్పుడైనా బంగారం, వెండి వంటివి దానం ధర్మం చేసేవాడు. కానీ ఆ యొక్క కర్ణుడు మరణాంతరం ఒక దారిలో స్వర్గానికి వెళుతున్నప్పుడు అక్కడ ఒక పండ్ల చెట్టు కనిపిస్తుంది. ఆ పండుని కోసుకుని తింటూ ఉండగా అది బంగారంలా మారిపోతుంది. అప్పుడు ఆ పండు తినడానికి ఉపయోగపడదు. అలానే దాహం వేసి ఒక బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగుతూ ఉండగా ఆ నీరు కూడా బంగారంలా మారిపోతుంది. అప్పుడు అతని దాహం కూడా తీరదు. అలా బంగారంగా పండు మారుతుంది, నీరు కూడా మారిపోతుంది. ఆ విధంగా చాలా ఆకలి, చాలా దప్పికతో సూర్య భగవానుడి దగ్గరికి వెళతాడు కర్ణుడు. అలా వెళ్ళిన తరువాత సూర్య భగవానుడు ఇలా అంటాడు, నువ్వు 15 రోజుల పాటు మీ యొక్క పెద్దలను అంటే మీ పితృదేవతలను పూజించు, 15 రోజుల పాటు అన్నం నీరు పేదవారికి దానం చేయు అని చెప్పి 15 రోజుల గడువుని ఇచ్చి భూలోకానికి పంపిస్తాడు. ఆ 15 రోజుల పాటు క్రమం తప్పకుండా ఈ యొక్క భాద్రపద మాసంలో పేదవారికి అన్నదానం, వస్త్రదానం, నీరు దానం చేస్తూ ఉంటాడు. ఆ తరువాత పితృదేవతలను అనునిత్యం కూడా 15 రోజుల పాటు పూజించి తిరిగి మళ్ళీ కైలాసానికి వెళతాడు. అప్పుడు అర్థమవుతుంది, అంటే బంగారం వెండి కన్నా ఆకలితో ఉన్న వారికి ఆహారాన్ని ఇచ్చి వారి యొక్క ఆకలిని తీర్చడం గొప్ప అని. అదేవిధంగా ఈ పితృపక్షం కూడా వచ్చింది మనకి. మన దోషాలను తొలగించుకోవటానికి, పితృదేవతల ఆత్మకు శాంతి కలగడానికి, అదేవిధంగా పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొంది వంశాభివృద్ధి చేయడానికి, వంశంలో ఉన్న అంటే మీ యొక్క పిల్లలు, మీ యొక్క సంతానం మంచి నడక నడవడిక మంచి మార్గంలో వెళ్ళాలి అన్నా ఖచ్చితంగా ఈ పితృపక్షంలో దాన ధర్మాలు వీలైనంత వరకు మీకు తోచినది అన్నదానం కావచ్చు, వస్త్రదానం కావచ్చు, డబ్బు దానం కావచ్చు, మీరు ఏ విధంగానైనా సరే దానం అనేది చేయాలి. ఈ 15 రోజుల పాటు పితృదేవతలను పూజించటం వీలు కాని వారు కనీసం ఈ యొక్క pournami రోజు అంటే రేపు వచ్చే మహాలయ pournami రోజు పూజించి మళ్ళీ 15 రోజుల తర్వాత వచ్చే మహాలయ అమావాస్య రోజు భక్తి శ్రద్ధలతో పూజించి పితృతర్పణాలను సమర్పించి వారికి దండం పెట్టుకున్న అనేక రకాల samasyalu తొలగిపోతాయి. మరి రేపు ఎంతో పవిత్రమైనటువంటి మహాలయ pournami రోజున thamalapaku ఒక్క rupaitho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. thamalapaku అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ పితృపక్షంలో వచ్చిన రోజులు కేవలం పితృదేవతలకే కాకుండా సకల దేవతలకి కూడా చాలా ఇష్టం. దేవతలను పూజించవచ్చు, శుభకార్యాలు జరపకపోయినా దేవతలను పూజించవచ్చు. దేవతలకి కూడా ప్రీతికరమైనటువంటి ఈ యొక్క పితృపక్షం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ పితృపక్షంలో ఎవరైతే దేవతలను పూజిస్తారో, ఆరాధిస్తారో, అనేక రకాల పరిహారాలు చేసి మీ యొక్క దరిద్రాలను తొలగించుకుంటారో అలాంటి వారి ఇంట్లోకి ఐశ్వర్యం అనేది దోసుకు వస్తుంది. వద్దన్నా సరే, దరిద్రులైనా సరే ధనవంతులుగా మారిపోతారు. అదేవిధంగా మీరు చాలామంది appula samasyalu, ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఎన్ని రకాల పరిహారాలు చేసినా అసలు ఫలితం అనేది రాదు. కొన్నిసార్లు చాలామంది అంటూ ఉంటారు, మేము చాలా రకాల పరిహారాలు చేశాము, అయినా సరే ఎలాంటి ఫలితాలు లేవు అని. అయితే మనం కొన్ని రకాల ప్రత్యేకమైనటువంటి రోజులలో చేసే పరిహారాలకి మాత్రం అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. ఇప్పుడు అంటే రేపు pournami రోజుల్లో రేపు thamalapaku rupaitho చేసే ఈ పరిహారం ఖచ్చితంగా మీకు జాతకంలో దోషాలు ఉన్నా సరే అవన్నింటినీ కూడా తొలగించేసి మీరు కోరుకున్న ఫలితాన్ని మాత్రం దక్కింపజేస్తుంది. మీకు మంచి ఫలితం ఉంటుంది. ఇక అదేవిధంగా కొంతమంది ఎంత కష్టపడినా పనిలో అసలు అద్భుతమైన విజయాలు పొందలేరు. వారి యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం కూడా పొందలేరు. అలాంటి వారి కూడా మంచి ఉన్నత స్థాయిలో ఉండి జీవితంలో కష్టాలు లేకుండా, ఒడిదుడుకులు లేకుండా అద్భుతంగా విజయాలను సాధిస్తారు. అలా సాధించాలి అంటే మర్చిపోకుండా thamalapaku ఒక్క rupaitho ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో దాగి ఉన్న దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. అంతేకాదు, ధనం రాకుండా లేదా ధన ద్వారాలను మూసివేసిన దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోయి చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ చెడు శక్తులు కూడా తొలగిపోయి అదేవిధంగా మన జీవితంలో ఉండే నెగటివ్ ఎనర్జీ కావచ్చు, గ్రహాల యొక్క చెడు ప్రభావం కావచ్చు, గ్రహ దోషాలు కావచ్చు, గ్రహాలు అనుకూలించకపోవటం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. మన చుట్టూ మన కంటికి కనిపించకుండా ఎన్నో రకాల నకారాత్మక శక్తి, చెడు శక్తి, దుష్ట శక్తుల చెడు గాలుల ప్రభావం కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. రేపు మహాలయ pournami రోజున గోమాతకు ఏదైనా ఆహారాన్ని తినిపించండి. దానితో పాటు పేదవారికి ఒక్క రూపాయైనా దానం చేయండి. అదేవిధంగా మహాలయ pournami బుధవారం కాబట్టి రాగి చెట్టుని తాకినా, రాగి ఆకుపైన దీపాన్ని విష్ణుమూర్తి పటం ముందు వెలిగించినా మంచి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా బుధవారంతో ఈ మహాలయ pournami కలిసి వచ్చింది. మన ఇంట్లో బుధగ్రహ దోషాలు తొలగిపోవాలి అన్నా, గురుగ్రహం యొక్క అనుకూలత అత్యంత ఎక్కువగా జాతకంలో ఉండాలి అన్నా, ఈ గురుగ్రహం యొక్క అనుకూలత ఉంటే ఏమవుతుంది అంటే మనం మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. అంటే మనం ఏదైనా ఒకసారి ఇలా ట్రై చేద్దాంలే అని మీరు ట్రై చేసినా అందులో గొప్ప విజయాన్ని సాధిస్తారు. గురుబలం అనేది ఎవరి జాతకంలో ఉంటుందో వారు రాత్రికి రాత్రి ధనవంతులు అయ్యారు అన్నా సరే సందేహం ఉండదు. ఎందుకంటే అంతటి అదృష్టం కలిసి వస్తుంది. ఇలా గురుగ్రహానికి ఇష్టమైనటువంటి పసుపుతో బుధవారంతో కలిసి వచ్చిన మహాలయ pournami, Repu బుధవారంతో మహాలయ pournami కలిసి వస్తుంది కనుక పసుపుతో కూడా చేసే పరిహారాలు అత్యంత ఉత్తమమైన ఫలితాలను కలిగింపజేస్తాయి. అంటే పసుపు నీటిని ఒక గ్లాసులో వేసి అందులో కొద్దిగా పచ్చకర్పూరాన్ని కలిపి అందులో ఒక రూపాయి నాణాన్ని వేసి ఎర్రని పుష్పం కానీ పసుపు రంగు పుష్పం కానీ వేసి వాటిని బాగా కలిపి ఆ నీటిని మీ ఇంట్లో అన్ని గోడలపైన చల్లండి. అలా చల్లిన తర్వాత మిగిలిన నీటిని ఏదైనా చెట్టు మొదట్లో పోయండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉండే చెడు శక్తుల ప్రభావం తొలగిపోయి మీకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివిటీ తొలగిపోతుంది. అంతేకాదు పసుపు వల్ల పచ్చకర్పూరం వల్ల శరీరానికి హాని కలిగించే చెడు బ్యాక్టీరియా తొలగిపోతుంది. రోగనిరోధక శక్తిని పెంచే మంచి బ్యాక్టీరియా అనేది పెంపొందింపబడుతుంది. అలానే రేపు ఎంతో పవిత్రమైన మహాలయ pournami రోజున సంధ్యా సమయంలో గుమ్మానికి ఎడమవైపు దీపాన్ని వెలిగించి ఉత్తర దిక్కున ఒక దీపాన్ని వెలిగించాలి. అంతేకాదు ఈశాన్యం దిక్కున కూడా ఒక thamalapaku ను తీసుకుని thamalapaku పైన గంధంతో స్వస్తి గుర్తును వేసి ఆ యొక్క స్వస్తి గుర్తుపైన పసుపు, కుంకుమ, కొన్ని అక్షంతలు వేసి దానిపైన రెండు మట్టి ప్రమిదలకి పసుపుని రాసి ఆ రెండు మట్టి ప్రమిదలను ఒకదానిపై ఒకటి పెట్టి అందులో విప్ప నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి దీపాన్ని వెలిగించండి. ఇలా రేపు ఉత్తర దిక్కున కానీ ఈశాన్యం దిక్కున కానీ దీపాన్ని వెలిగించి ఎర్రని పుష్పాన్ని, చిన్న బెల్లం ముక్కను సమర్పించడం వల్ల సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఎందుకు అంటే ఉత్తర దిక్కు అయినా లేదా ఈశాన్యం దిక్కు అయినా వాస్తుశాస్త్రం ప్రకారం చాలా గొప్పదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఆ రెండు స్థానాలు కూడా దైవాంగికమైనటువంటివి. ఉత్తర దిక్కు మరియు ఈశాన్యం దిక్కు అనేవి లక్ష్మీదేవికి, కుబేరస్వామికి, గణపతికి ఇష్టమైనటువంటివి. అందుకే ఈ ప్రత్యేక pournami రోజుల్లో సంధ్యా సమయంలో, ముఖ్యంగా సంధ్యా సమయంలో, ఎందుకంటే ఆ సమయాన్ని హోరా సమయంగా పిలువబడుతుంది. ఈ హోరా సమయంలో తదాస్తు దేవతలు భూమిపైన సంచారిస్తారు అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. కాబట్టి ఆ సమయంలో చేసే పూజకి లక్ష్మీదేవి అనుగ్రహం అధికంగా ఉంటుంది. దానితో పాటు తదాస్తు దేవతలు కూడా మనకు అనుగ్రహాన్ని కలిగింపజేస్తారు. అంటే ఆ సమయంలో పూజ చేసి ఏ కోరిక కోరుకున్నా తప్పనిసరి నెరవేరుతుంది అని అర్థం. ఇక pournami రోజుల్లో గుమ్మానికి మల్లెపూల తోరణాన్ని కట్టడం వల్ల చంద్రుడి యొక్క అనుకూలత లభిస్తుంది. చంద్రుడి అనుకూలత ఉంటే ఇంట్లో ఉండే వ్యక్తులకి అనారోగ్య samasyalu ఉండవు.
ముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో కూడా కలహాలు ఉండవు, ఎప్పుడు కూడా ఇంట్లో గొడవలు ఉండవు. చంద్రుడు ఎంత ప్రశాంతంగా, ఎంత చల్లగా, ఎంతటి చక్కటి వాతావరణాన్ని, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని మనకు అందింపజేస్తాడో అంతే ప్రశాంతత మన ఇంట్లో కూడా ఉంటుంది. కనుక మల్లెపూలు తెల్లగా సువాసనను కలిగి ఉంటాయి కాబట్టి మల్లెపూలు అంటే చంద్రుడికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందువల్ల సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మానికి మల్లెపూల తోరణాన్ని కట్టాలి. దానితో పాటు ఇంట్లోకి పచ్చకర్పూరాన్ని తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకొని ఆ పచ్చకర్పూరంతో లక్ష్మీదేవికి హారతిని ఇవ్వాలి. అలానే బుధవారంతో పౌర్ణమి కలిసి వస్తుంది గనక ఈ కర్పూర హారతిని విష్ణుమూర్తికి కూడా ఇవ్వటం వల్ల ఇంట్లో ఉండే దోషాలు, నెగటివిటీ, దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇక అదేవిధంగా మర్చిపోకుండా రేపు thamalapaku చెట్టుని మీకు వీలైతే ఇంట్లో తెచ్చి పెట్టుకోండి. thamalapaku అనేది దైవాంగికమైనటువంటిది. తమలపాకుని ఇంట్లోకి తెచ్చుకున్న, thamalapaku చెట్టుని ఇంట్లోకి తెచ్చి రేపు నాటుకున్నా, లేదా thamalapaku పైన దీపాన్ని వెలిగించిన, తమలపాకుతో ఈ పరిహారాన్ని చేసిన మంచి ఫలితం లభిస్తుంది. ఎందుకంటే thamalapaku చెట్టు ఎవరి ఇంటి దగ్గర అయితే పెంచుకుంటారో అలాంటి వారికి దరిద్రాలు, దోషాలు ఉండవు. అలాంటి వారి ఇంట్లోకి నెగటివిటీ అనేది అంత సులువుగా రాదు. అంతేకాదు, తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ముగ్గురు కూడా కొలువై ఉంటారు. అందుకే ప్రతి శుభకార్యంలోనూ తమలపాకుని వాడుతూ ఉంటాము. ప్రతి శుభకార్యంలో ముత్తైదువులకి తమలపాకులను వాయనంలో కూడా తప్పనిసరి పెట్టి ఇస్తూ ఉంటాము. ఇలా తమలపాకుకి శాస్త్రాల ప్రకారం ప్రత్యేక స్థానం ఉంది. thamalapaku రూపాయి కాయిన్తో రేపు చంద్రగ్రహణం ఎంతో శక్తివంతమైన మహాలయ pournami రోజున చేసే ఈ పరిహారాలు మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయి. ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించకపోయినా గ్రహాల ప్రభావం అనేది పడటం వల్ల మనం ఈ రోజున చేసే పరిహారాలకు అంతే మంచి ఫలితం కూడా లభిస్తుంది. అయితే thamalapaku పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక మంచి తమలపాకుని తీసుకోవాలి. అంటే మచ్చలు మరకలు ఏమీ లేకుండా చూసుకోవాలి. అలా ఒక తమలపాకుని సేకరించి ఆ తమలపాకుని ఒక అంటే తడి లేకుండా తుడిచండి. బాగా కడిగి తడి లేకుండా తుడిచి గంధంతో స్వస్తి గుర్తును వేయండి. ఆ గంధం కూడా అష్టదళ అంటే మంచి గంధం అని దొరుకుతుంది. ఆ మంచి గంధాన్ని తీసుకొని వచ్చి మీరు ఆ గంధంతో తడిని చేసి పేస్టులా ఆ పేస్టుతో చేసిన గంధంతో thamalapaku పైన ఓం గుర్తుని కానీ లేదా స్వస్తిక్ గుర్తుని కానీ వేయండి. ఇలా వేసిన తరువాత ఆ గంధం పైన కొద్దిగా పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ, ఒక తులసి ఆకు, తరువాత ఒక రూపాయి కాయిన్ని పెట్టండి. అలా పెట్టిన రూపాయి కాయిన్ని లక్ష్మీదేవి నామస్మరణ చేసుకుంటూ కొన్ని కొన్ని అక్షంతలను వేస్తూ 5 సార్లు అక్షంతలు వేస్తూ లక్ష్మీదేవి విష్ణుమూర్తిని తలుచుకోవాలి. అంటే ఓం లక్ష్మీ నారాయణాయ నమః అంటూ 5 సార్లు తలుచుకుంటూ అక్షంతలు, పసుపు, కుంకుమ వేసి కొన్ని నీళ్లను జీలకరించండి. అది కూడా మీ చేతితో కాదు, తులసి ఆకుతో ఆ రూపాయి కాయిన్ పైన కొన్ని నీళ్లను జీలకరించండి. అలా చేసిన తరువాత ఆవుకి బియ్యం పిండి బెల్లంతో పిండి ముద్దను తయారు చేసి ఆ ముద్దను ఆవుకి తినిపించి పితృదేవతలను చెప్పినట్టుగా తప్పకుండా మర్చిపోకుండా రేపు పితృదేవతలను పూజించి వీలైతే నదీ స్నానం చేయండి. నదీ స్నానం వీలు కాని వారు ఇంట్లోనే ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి, నదుల నుండి తెచ్చుకున్న నీరు ఉంటే వాటిని వేసుకుని స్నానం చేయండి. ఒకవేళ పుణ్యనదికి వెళ్ళడం వీలు కాలేదు, ఇంట్లో కూడా పుణ్య నదుల్లో నుండి తెచ్చుకున్న నీరు లేవు అనుకున్న సమయంలో మీరు ఇంట్లోనే దొడ్డు ఉప్పుని వేసుకొని స్నానం చేయండి. దొడ్డు ఉప్పులు గులాబీ రేకులు వేసుకొని స్నానం చేయండి. దొడ్డు ఉప్పు సముద్రం నుండి వస్తుంది కనుక మనకు నదీ స్నానం 7 పుణ్యనదుల్లో స్నానం ఆచరించిన ఫలితం కలుగుతుంది. దానితో పాటు దృష్టి దోషాలు కూడా అత్యంత సులువుగా తొలగిపోయే అవకాశం కూడా ఉంటుంది. కనుక దొడ్డు ఉప్పుని గులాబీ రేకులను వేసుకొని స్నానం ఆచరించండి. ఆ తరువాత ఇలా మనం స్నానం ఆచరించి శుభప్రదమైన దుస్తులను ధరించాలి. నలుపు రంగు, నీలిరంగు వంటి దుస్తులను ధరించకూడదు. ఇక ఈ పూజ చేసిన రూపాయి కాయిన్ని ఎప్పుడు తీయాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి అనే సందేహం ఉండవచ్చు కదా. అయితే ఆ రూపాయి కాయిన్ని పూజ చేసిన తర్వాత ఆ రోజంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు, pournami అయిన మరుసటి రోజు లేదా ఉదయం పూజ చేసి సాయంకాలాన ఆ రూపాయి కాయిన్ని ఎక్కడైనా అంటే గుడిల్లో కానీ లేదా ఎక్కడైనా ధర్మం కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారికి మీరు దానం చేసేయండి. అలా మీరు ఆ రూపాయి కాయిన్ని దానం చేస్తే మీకు ఖచ్చితంగా పితృదోషాల నుండి విముక్తి లభిస్తుంది. అంతేకాదు, మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మీ జాతకంలో తీరని కష్టాలు, తీరని బాధలు, అనేక రకాల దోషాలు, గ్రహ దోషాలు పట్టి పీడిస్తున్నా సరే వాటి నుండి కూడా తప్పకుండా విముక్తిని పొందుతారు. ఏళ్లనాటి శని దోషాలు, తరతరాల నుండి పట్టి పీడిస్తున్న పితృదోషాలు సైతం తొలగిపోతాయి. ఈ పవిత్రమైన మహాలయ pournami చంద్రగ్రహణంతో కలిసి వస్తున్నటువంటి వేళ కాబట్టి తప్పకుండా మీరు ఈ విధంగా రూపాయికాయను తమలపాకుతో ఈ పరిహారం చేసినట్లు అయితే కోట్ల appula samasyalu కూడా తీరిపోతాయి. అలానే రేపు బెల్లంతో కూడా ఈ చిన్న పరిహారం చేస్తే అధికంగా appula సమస్య వేధిస్తున్నా సరే ఆ samasyalu కూడా తొలగిపోతాయి. ఒక బెల్లం ముక్కను తీసుకుని ఆ బెల్లం పైన మీ అప్పులు ఎంతో ఉన్నాయో అవి రాసి, అది గ్రీన్ పెన్నుతో కానీ బ్లాక్ పెన్నుతో కానీ రాసి ఆ బెల్లాన్ని మీరు ఒక గ్లాసులో వేసి అందులో నీటిని పోసి ఆ యొక్క బెల్లం నీటిని మీకు ఇష్టదైవం అంటే పరమశివుడు కావచ్చు, విష్ణుమూర్తి కావచ్చు, వెంకటేశ్వర స్వామి వారు కావచ్చు, ఆంజనేయ స్వామి కావచ్చు, ఇలా మీ ఇష్ట దైవం యొక్క పటం ముందున ఆ గ్లాసును పెట్టి నమస్కరించుకొని మీ సమస్య తొలగిపోవాలి అని వేడుకోండి.
ఇలా చేసినా తప్పకుండా మీ సమస్య తీరిపోతుంది. ఆ బెల్లం ఎలా అయితే కరుగుతుందో మీ అప్పులు కూడా అంతే సులువుగా తొలగిపోతాయి, తరిగిపోతాయి. తర్వాత బెల్లం పూర్తిగా కరిగాక ఆ నీటిని పారే నీటిలో కానీ పోయండి, లేదా ఎవరు తొక్కని ఒక చెట్టు మొదట్లో పోసివేయండి. ఇలా చేసినా మంచి ఫలితం కలుగుతుంది. చాలామంది ఇంటికి అనేక నరదృష్టి ఉంది అని బాధపడుతూ ఉంటారు. మాపై నరదృష్టి అనేది అధికంగా ఉందండి, ఆ దృష్టి దోషాలు ఎలా తొలగిపోవాలి అంటే గనక రేపు మహాలయ pournami రోజున ఒక కొబ్బరికాయను తీసుకుని కొబ్బరికాయకు నిండుగా కాటుక లేదా పసుపు లేదా కుంకుమ మూడింటిలో ఏదైనా ఒకటి నిండుగా అద్దండి. అలా అద్దిన కొబ్బరికాయను తీసుకొని మీ ఎడమ చేయిలో పట్టుకొని ఇల్లంతా తిరగండి. తరువాత ఆ కొబ్బరికాయతో మీ ఇంటికి దృష్టిని తీయండి. ఎడమవైపు 7 సార్లు, కుడివైపు 7 సార్లు దృష్టిని తీసిన తర్వాత ఆ కొబ్బరికాయను పారే నీటిలో దూరంగా విసిరివేసి రండి. పారే నీరు దగ్గరలో లేనివారు వెనక్కి అంటే మీరు ఏదైనా ఉత్తరం దిక్కున కావచ్చు, ఏదైనా ఒక దిక్కున దూరంగా ఎవరు తొక్కని ప్రదేశంలో మాత్రమే విసిరివేసి రండి. ఇలా వెనక్కి తిరిగి చూడకుండా రండి. కానీ అందరూ తొక్కే దగ్గర మాత్రం వేయకూడదు. అలా వేస్తే మీకు ఉన్న దరిద్రం వాళ్లకు అంటుకుంటుంది. అంటే మన వల్ల ఒకరికి చెడు జరుగుతుంది. అలా మనం ఏదైనా చేసినప్పుడు ఒకరికి మంచి జరగాలి తప్ప చెడు జరగకూడదు. అలా జరిగింది అంటే పుణ్యం కాదు కదా, లేని పాపాలు కూడా అంటుకుంటాయి. కాబట్టి ఎవరు తొక్కని ప్రదేశంలో విసిరివేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. ఇలా చేస్తే గనక ఇంటికి తగిలిన ఘోర నర దృష్టి కూడా తొలగిపోతుంది. ఘోరమైన దృష్టి దోషాలు కూడా ఖచ్చితంగా వెళ్ళిపోతాయి. తెలుసుకున్నారు కదా రేపు మహాలయ pournami రోజున ఎలాంటి పరిహారాలు చేయాలి, thamalapaku rupaitho ఏ పరిహారం చేయటం వల్ల జీవితంలో నుండి appula samasyalu, ఆర్థిక samasyalu వెళ్ళిపోతాయో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.